నమస్కారం అండి. ముందుగా మీడియా మిత్రులకు అలాగే TADIPATRI నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ శ్రేణులకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, నా పేరు లక్ష్మీనారాయణ రెడ్డి, మాది బొందలదిన్నె విలేజ్, పెద్దపప్పూరు మండలము. నేను ఈ వీడియో పెట్టడానికి ముఖ్య కారణము, గత వారం జేసీ ప్రభాకర్ రెడ్డి గారు చేపట్టిన యువ చైతన్య యాత్రలో భాగంగా మా గ్రామం ఇచ్చేయడం జరిగింది. అప్పుడు ఆయనకి సాధారణంగా ఆహ్వానం పలుకుతూ స్వచ్ఛందంగా పార్టీలోకి మారడం జరిగింది. అయితే విషయం ఏంటంటే, దీనిపైన కొందరు మండల ycp నాయకులు బురద జల్లే ప్రయత్నం చేస్తూ మా మీద ఒక అపవాదు వేస్తూ, వీళ్ళు బీజేపీ శ్రేణులు బలవంతంగా కండువాలు కప్పి పార్టీలోకి చేర్చుకున్నట్లుగా జేసీ గారి మీద అపవాదు వేయడానికి ప్రయత్నం చేశారు. ఇది ఎంత మాత్రం వాస్తవం కాదు. దాదాపు మేము రెండు వేల పదకొండు ycp పార్టీ ఆవిర్భావం నుంచి రెండు వేల పంతొమ్మిది ఇరవై ఎలక్షన్ వరకు ycp అభిమానులుగానే ఉంటూ ycp పార్టీకి సపోర్ట్ చేయడం జరిగింది. అయితే దీని మీద ycp నాయకులు బురద చల్లడం ఎంత మాత్రం సమంజసం కాదని నేను మీడియా ముఖంగా వాళ్ళకి తెలియజేసుకుంటున్నాను. TADIPATRI నియోజకవర్గ అభివృద్ధి, మా గ్రామ అభివృద్ధి కేవలం తెలుగుదేశం పార్టీ జేసీ గారి ఆధ్వర్యంలో మాత్రమే అభివృద్ధి చెందగలదని మేము నమ్మి స్వచ్ఛందంగా మేము పార్టీలోకి రావడం జరిగింది. ఇందులో ఎవరి ప్రమేయము, ఎవరి బలవంతము లేదు. దయచేసి ycp మండల నాయకులు ఇలాంటి అపవాదులు చేయకుండా ఉండ ఉండగలరని వాళ్ళకి మనవి చేస్తున్నాను. జై జేసీ, జై హింద్.